మరి మనమందరం ఆ రోజు సాయిబాబానే జోలె పట్టుకొని అడుక్కున్నాడని నేను అందరూ మా ఫ్రెండ్స్ని జమ చేసి ఈ రోజుకు 2 లక్షలు తయారు చేసుకొని మేము వచ్చాము. అలాగా అందరం తయారు చేసుకొని వచ్చి ఇక్కడ మనం అప్పచెప్తాం. గురుగారు మాట మనము ఓకే చేద్దాం. అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. నేను ఒక పాట పాడతా. శ్వాస మీననే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి, వయసు భేదము లేదండి అందరూ ధ్యానం చెయ్యాలి. జీవుడే జీవుడే దేవుడని లోకమంతా తెలియాలి. ఇప్పటికైనా మీరంతా చక్కటి మార్గం ఎన్నుకొని శ్వాస ద్వారానే గమనిస్తూ ధ్యానం వైపు ధ్యాసుంచు, భగవంతుని ప్రతిరూపాలుగా జీవించేలా ధ్యానం చెయ్యి. జీవుడే జీవుడే దేవుడని లోకమంతా తెలియాలి. సుభాసు పత్రి శబాసు అనగా ధ్యానం చేతమురారండి. సుభాసు పత్రి శబాసు అనగా ధ్యానం చేతమురారండి. ఇలాగా ఫ్రెండ్స్ ధ్యానం చేసి ధన్యులమైదాం అందరం.